Hi, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? ఇదైతే ఉమెన్స్ డే రోజు ఈవినింగ్ తీసుకున్న వీడియో. సో మళ్ళీ ఇంకొకసారి అందరికీ International Women's Day, happy International Women's Day అండి. సో ఈరోజు నేనైతే కళ్యాణ్ జ్యువెలరీకి వెళ్ళాను. ఎందుకంటే అక్కడ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చేస్తున్నారు, మనకు కూడా ఇన్విటేషన్ వచ్చింది. సో అందుకు వెళ్ళాము. సో ఇక్కడ ఈవిడ ఏంటంటే పార్లమెంట్ మెంబర్ అనమాట రాజ్యసభకి. సో అందరినీ ఈ రకంగా ఇన్వైట్ అయితే చేస్తున్నారు. ఈవిడైతే చీఫ్ గెస్ట్ అనమాట మనకి ఆ ప్రోగ్రామ్కి. సో నేను కళ్యాణి జ్యువెలరీలో ఆల్రెడీ స్కీమ్స్ తీసుకున్నాము, అలాగే రీసెంట్గా గోల్డ్ కూడా తీసుకున్నాం కాబట్టి మనల్ని కూడా ఈ అంటే ప్రోగ్రామ్కి పార్టిసిపేట్ చేయమని పిలిచారు. సో వచ్చిన గెస్ట్లకి వాళ్ళైతే ఈ విధంగా
ମୁଁ ଏବେ ଆମର ଜୋନାଲ ମ୍ୟାନେଜର ବିଭୂତି ଭୂଷଣ ମିଶ୍ରଙ୍କୁ ଅନୁରୋଧ କରିବି, ମାନ୍ୟବର ସାଂସଦଙ୍କୁ ସ୍ୱାଗତ କରିବେ ପୁଷ୍ପଗୁଚ୍ଛ ଦେଇ।
అంటే
ମୁଁ ଏଠାରେ କହି।
ଜୟ ଶ୍ରୀ ଜଗନ୍ନାଥ। ମୁଁ ଶ୍ରୀ ଏଇଥିପାଇଁ କହିଲି, ସବୁବେଳେ ଜୟ ଶ୍ରୀ ଜଗନ୍ନାଥ କହେ, କାହିଁକି ନା ଶ୍ରୀ ହେଉଛନ୍ତି ଲକ୍ଷ୍ମୀ। ଲକ୍ଷ୍ମୀଙ୍କୁ ଛାଡ଼ିକି ଜଗନ୍ନାଥ ଆଉ ବଳଭଦ୍ରଙ୍କର କ'ଣ ଅବସ୍ଥା ହେଇଥିଲା, ସବୁବେଳେ ସେଟା ମନେ ପକାଇବା ପାଇଁ ମୁଁ ଶ୍ରୀ ବୋଲି କହେ। ତାମାନେ ଯେତେବେଳେ ମୁଁ ଜୟ ଶ୍ରୀ ଜଗନ୍ନାଥ କହିଲି, ମୁଁ ସବୁଦିନେ ଚାହିଁଛି ଯେ ମହିଳାକୁ ସେତିକି ସମ୍ମାନ ମିଳୁ। ମହିଳାଟାର ଗୋଟିଏ ଦିନ ନୁହେଁ ଯେ ଓମେନ୍ସ ଡେ ଆମେ ଗୋଟିଏ ଦିନ ସିଲେକ୍ଟ ମାନେ ଆମେ ସେଲିବ୍ରେଟ୍ କରିଦେଲେ ମାର୍ଚ୍ଚ ଆଠ, ତାପରେ ଆଉ ମହିଳାର ନୁହେଁ, ସେମିତି ନୁହେଁ। ତେଣୁ ମହିଳାଟି ସବୁବେଳେ ଶ୍ରୀ, ସେ ସବୁବେଳେ ଲକ୍ଷ୍ମୀ।
అలా ఆవిడ స్పీచ్ అయిన తర్వాత ఇంకొక గెస్ట్ కూడా మాట్లాడారండి. తర్వాత లేడీస్ అందరికీ కూడా కేక్ కటింగ్ అయితే చేయించారు, హ్యాపీ ఉమెన్స్ డే అని. మా పాపతో ఫోటో కూడా తీసుకున్నారు, పాప క్యూట్గా ఉందని చెప్పి. చాలా టైమ్స్ అక్కడ ఉన్నంతసేపు కూడా పాప గురించి మాట్లాడారు అనమాట, మీ పాప చాలా క్యూట్గా ఉంది క్యూట్గా ఉందని. సో ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా చేశారండి. Thanks for Kalyan jewelleries. నాకైతే ఈ గిఫ్ట్ కూడా ఇచ్చారు, అది ప్రైజ్ ఇచ్చారండి. ఈ గేమ్ ఆడాను, ఈ గేమ్లో నాకు ప్రైజ్ అయితే వచ్చింది. ఆ ప్రైజ్ ఏంటి అన్నది లాస్ట్లో వీడియో పెట్టాను, చూడండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఎప్పుడు ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ అన్నది ఎక్కడికి వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. సో ఎలా అయినా రావాలి ఎలా అయినా రావాలని చాలాసార్లు కాల్ చేస్తారండి వాళ్ళ టీం అయితే. మనం ఎవరితోనైతే ఉంటామో వాళ్ళు కాల్ చేస్తారనమాట. సో ఇదండి నా ఉమెన్స్ డే సెలబ్రేషన్ యొక్క వీడియో. మీకు గనక నచ్చినట్లయితే please like, share and subscriber. And once again happy Women's Day to all of you. Bye.